హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నోటిఫికేషన్ గ్రామీణ వ్యవసాయ శాఖలో జాబ్స్. గ్రామీణ వ్యవసాయ శాఖలో I C A R recruitment two thousand twenty four latest government jobs update. ఈ జాబ్స్కి ఏపీ, తెలంగాణ మేలు, ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. జీతం నలభై రెండు వేలు స్టార్టింగు. పరీక్ష ఫీజు లేదు. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రభుత్వ ఐసీఏఆర్ వ్యవసాయ శాఖ నుండి వివిధ రకాల యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాలు విడుదల చేశారు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై ప్రాసెస్, జీతం, వయసు, పూర్తి వివరాల సమాచారం ఈ ఆర్టికల్ నందు మీకు లభిస్తుంది. తెలుసుకున్న తర్వాత దరఖాస్తు చేసుకోండి. విద్యార్హత: ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే ఏదైనా ఎనీ డిగ్రీ, పీజీ అర్హత ఉంటే మీరు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి అర్హులు. పూర్తి విద్యా అర్హత నోటిఫికేషన్ పీడిఎఫ్ నందు చూడండి. వయసు: ఈ ఉద్యోగాలకు ఇరవై నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఎస్సీ, ఎస్టీ వారికి ఐదు సంవత్సరాల వయస్సు సడలింపు కూడా ఉంటుంది. ఓబీసీ వారికి మూడు సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. చేయవలసిన పని: ఈ ICAR Recruitment రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగం మనకు వస్తే ఇందులో వివిధ రకాల ఉద్యోగాలకు వివిధ పనులు మనం చేయవలసి ఉంటుంది. పూర్తి వివరాలు నోటిఫికేషన్ నందు చూడండి. జీతం: ఈ ఉద్యోగాలకు ఎంపిక అయితే మొదటి నెల నుండి నలభై రెండు వేలు ప్రతి నెలా చెల్లించడం జరుగుతుంది. అప్లై చేయు విధానం: ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే ఆన్లైన్లో చేయాలి. మీ అప్లికేషన్ పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు లోపల దరఖాస్తు చేయాలి. పూర్తి వివరాలు నోటిఫికేషన్ పీడిఎఫ్ క్రింద ఇచ్చాము. దరఖాస్తు రుసుము: ఈ ICAR Recruitment రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగాలకు ఎవరికి ఎటువంటి ఫీజు లేదు. ఉచితంగా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యమైన తేదీలు: ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి సమయం జూన్ పన్నెండు వరకు మాత్రమే. సమయం ఉంది, వెంటనే దరఖాస్తు చేసుకోండి. సిలబస్: ఈ ICAR Recruitment రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగాలకు పరీక్ష లేని కారణంగా ఎటువంటి సిలబస్ లేదు. అప్లై లింకు: ఈ ఉద్యోగాలకు సంబంధించిన దరఖాస్తు లింకు క్రింద ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆన్లైన్లో ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తు వెంటనే చేసుకోండి. ఇంపార్టెంట్ నోట్: ఇలాంటి మరిన్ని ఉద్యోగాలు మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉద్యోగ సమాచారం కొరకు రోజు మన వెబ్సైట్ విజిట్ చేసి మీకు కావాల్సిన ఉద్యోగ సమాచారం పొంది ఉద్యోగం సాధించండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ మా ఛానల్లో చూడగలరు. ఈ సమాచారాన్ని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు. ఈ జాబుకు సంబంధించిన పీడిఎఫ్ మీ ముందు ఉంది. దయచేసి అర్హత ఉన్నవారు, సమయం చాలా తక్కువగా ఉంది, అప్లై చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.